హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మ్యాంగో హల్వా ఆర్ మామిడికాయ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ మామిడికాయ హల్వా కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే ముందుగా కరిగించుకోవాలి. ఇది పంచదారతో చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. పంచదార అయితే ఇలా ముందుగా కరగపెట్టుకునే పని లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇక బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఓ పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో ఓ హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని గోధుమ పిండిని ముందుగా నేతిలో ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. అండ్ ఇది ఫ్రై అయిన తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి నెయ్యిలో ఫ్రై అయ్యే లోపల ఒక మామిడికాయని ఇలా తొక్కు తీసుకొని గుజ్జుని సెపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఒక కప్పు మామిడికాయ గుజ్జుని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మామిడికాయ గుజ్జు అయితే పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మామిడికాయ పేస్ట్ని తర్వాత మనం హల్వాలో వేసుకుందాము. ఈలోపు ముందుగా ఫ్రై చేసుకుంటున్న గోధుమ పిండి కూడా నెయ్యిలో బాగా ఫ్రై అయిపోయి ఇలా కలర్ చేంజ్ అయింది చూసారా. మరీ డార్క్ కలర్ అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ముందుగా మనం బెల్లం వాటర్ని కరిగించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కరిగించుకున్న బెల్లం వాటర్ని వడకట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ గోధుమ పిండి అంతా బెల్లం వాటర్లో బాగా ఉడికిపోవాలి, అంతవరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ గోధుమ పిండి అంతా బెల్లం వాటర్లో ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మామిడికాయ పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు మామిడికాయ గుజ్జు అయితే ఒక కప్పు బెల్లం తీసుకోండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోండి, పావు కప్పు నెయ్యి తీసుకోండి, సరిపోతుంది. ఈ మామిడికాయ పేస్ట్ అంతా కూడా ఇందులో బాగా కలిసి కాస్త దగ్గరగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా హల్వా అంతా దగ్గరగా అయిపోయి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకున్నారంటే హల్వా మనకి ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ హల్వా. చేయటం చాలా తేలిక, రుచి కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా చేసి పెట్టచ్చు పిల్లలకు. చూసారు కదా, హల్వా అంతా అయితే మనకి దగ్గర పడిపోయింది. అండ్ ఈ హల్వా ఉడుకుతున్నప్పుడే ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. నేను వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయింది, ఉప్పు వేసుకున్న క్లిప్. తర్వాత నెయ్యిలో వేసుకున్న వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా మ్యాంగో హల్వా అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మ్యాంగో ఫ్లేవర్ పోకుండా ఉండాలని చెప్పి నేను ఇలాచీ పౌడర్ వేయలేదు. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే మ్యాంగో హల్వా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు చల్లగా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇది రెండు మూడు రోజుల కంటే కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఈ మామిడికాయల సీజన్ అయిపోయేలోపు ఇలా మీరు కూడా ఒక్కసారి మ్యాంగో హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ మ్యాంగో హల్వా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.